హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు డిఏ ప్రకటనకు డేట్ అయితే ఫిక్స్ అయిపోయిందండి. 2024 జూలై డిఏకి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ముఖ్యంగా జీతంలో విపరీతమైన పెరుగుదలకు దారైతే తీస్తుందండి డిఏ పెంపు వల్ల. ఈ డిఏ వల్ల ఉద్యోగులు మరియు పదవి విరమణ పొందిన వారు ఇద్దరూ కూడా ప్రయోజనం అయితే పొందుతారు. ఇక డిఏ పెంపుతో దేశవ్యాప్తంగా దాదాపుగా కోటి కుటుంబాలకి ప్రయోజనం అయితే చేకూరనుంది. ఇది అందరికీ బూస్టర్ డోస్ అవుతుందండి. జనవరి నుంచి డిఏ 50% పెరిగింది. అయితే ఈ యొక్క డిఏ పెంపు తేదీ వచ్చేసి తెలియరాలేదండి. అయితే అక్టోబర్ 8వ తేదీన పెంచుతున్నట్లు కొన్ని మీడియా నివేదికలు అయితే సూచిస్తున్నాయి. జూన్ నెలలో ఏఐసిపిఐ 1.5 పాయింట్లు అయితే పెరిగింది. తర్వాత మొత్తానికైతే డిఏ 3% పెరుగునుందండి. ఇక జనవరి నుంచి జూన్ 2024 వరకు ఉన్న సూచిక ప్రకారం ఉద్యోగులకు 3% డిఏ అయితే లభిస్తుంది. జూన్ ఏఐసిపివై 1.5 పాయింట్లు ఉన్నందున ఈసారి అయితే మే నెలలో ఇది 133.9 పాయింట్లకైతే పెరిగిందండి. దీని తర్వాత 141.4కి పెరిగింది. డిఏ స్కోర్ వచ్చేసి 53.36 పాయింట్లకు పెరిగింది. డిఏ 3% పెరుగుతుందండి. ఇక జనవరిలో ఇండెక్స్ సంఖ్య 139.9 పాయింట్ల వద్ద ఉంది. మరియు డిఏ పెరుగుదల తర్వాత ఇది 50.84%కి అయితే చేరిందండి. ఉద్యోగులకి సెప్టెంబర్లో డిఏ ప్రకటన వచ్చింది. దీని అమలు జూలై 2024లో అంటే అప్పటి నుంచి కూడా ప్రారంభమవుతుంది, అమలు అవుతుందండి. దాంతోపాటు కొన్ని నెలల్లో డిఏ బకాయిలను కూడా ప్రభుత్వం చెల్లించనుంది. ఏడవ వేతన సంఘం కింద ఉద్యోగ పెన్షన్లకు 53% డిఏ అయితే చెల్లిస్తారు. సెప్టెంబర్ 25వ తేదీన జరగబోయేటువంటి క్యాబినెట్ భేటీలో ఈ ప్రస్తావన అయితే పేర్కొన్నారండి. ఇక మొత్తానికైతే ఇంకా ప్రకటన అయితే వెలువడాల్సి ఉంది. ఇక డిఏ 0 అయితే లెక్క కొనసాగుతుందని ఆలోచిస్తే దీని గురించి స్థిరమైన నియమం అయితే లేదండి. ఇది చివరిసారి జరిగింది. ఇప్పుడు బేస్ ఇయర్ మారాల్సిన అవసరం లేదు మరియు అలాంటి సిఫార్సు కూడా లేదండి. కేంద్ర ఉద్యోగుల గణన 50%కి పైగా జరుగుతుంది. మొత్తానికి డిఏ అయితే అక్టోబర్ 8వ తేదీన అయితే ప్రకటించబోతున్నట్లు సమాచారం అండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.